Audio Jungle.
సత్యవేడులో శ్రీ బాలనాగమ్మ ఆలయం ఆవరణలో వెలిసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో నాడు శ్రీ సరస్వతీదేవి అలంకరణతో చేతిలో బంగారు వీణతో అలంకరించారు. భక్తులకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి సరస్వతీ దేవిగా దర్శనమిచ్చారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఆలయంలో ప్రత్యేక హోమాలు, అభిషేకములు, పూజలు, కుంకుమార్చనలు ప్రధాన అర్చకులు వేణుస్వామి, రామ్మూర్తి స్వామి వారి ఆధ్వర్యంలో ఉభయదారులు గ్రంథి గోపి దంపతులు, గ్రంథి శ్రీనివాసరావు దంపతులు వారి కుటుంబ సభ్యులతో హోమాలు, పూజలు, హారతులు, అర్చనలు కార్యక్రమాలను వారి చేతుల మీదుగా పౌరోహితులు చేపించినారు. తదుపరి ఆలయంలో అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదములు పూజారులు అందించినారు. 10 రోజుల పాటు జరిగే దసరా మహోత్సవాలకు ఆర్య వైశ్య కుటుంబ సభ్యులు, సత్యవేడు పట్టణంలోని ప్రజలు, అమ్మవారి భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు పొందారని ఆశిస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూనె రమేష్, గ్రంథి గోపి, దొర్నాల శ్రీకాంత్, గంధి శ్రీను, ఏడ్చూరి మధు, దొర్నాదుల శాంతకుమార్, నూనె బాలాజీ, నూనె భరత్, రామడుగుల బాలాజీ, కేసీ బాలసుబ్రహ్మణ్యం, ఏడ్చూరి రాజా, ఓమిగి రాజాశెట్టి, మహిళలు భాగ్యలక్ష్మి, పద్మిని, శైలజ, లత, విజయలక్ష్మి, జయ తదితరులు ఉన్నారు.
వాసవి వాసువాంబాకి, వాసువాంబాకి, పెనుగొండ మాతాకి, పెనుగొండ మాతాకి. జై జై వాసవి, జై జై వాసవి, జై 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 వాసవి, జై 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 వాసవి, జై జై వాసవి, జై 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 వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై జై
జై వాసవి, జై వాసవి, జై వాసవి, శ్రీ పెనుగొండ మాతాకి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి. జై. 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 జై జై వాసవి, జై జై. జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
సత్యవేడు ఆర్యవైశ్య సంఘం తరపున మనం 2018లో మన కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ నిర్మాణం జరిగింది. ఆ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం మనం దేవీ నవరాత్రులు జరిపిస్తూ ఉన్నాము. అందులో భాగంగా 8వ సంవత్సరం ఇప్పుడు మనం జరిపిస్తూ ఉన్నాము. ఈరోజు అమ్మవారు సరస్వతి అలంకారంలో
SCN మీరు మాట.
సరస్వతీదేవి అలంకారంలో ఈరోజు దర్శనమిచ్చారు. ఈరోజు ఉభయదాతలు జీవి బ్రదర్స్ మన గోపి గారు, వాళ్ళ తమ్ముడైనటువంటి శ్రీనివాస్ గారు ఉభయదారులుగా ఉన్నారు. రేపు అమ్మవారి కనకదుర్గమ్మ అలంకారంలో ధనలక్ష్మి టీపీ కోట వారు ఉభయదారులు. రేపు మనం ప్రతి సంవత్సరం ఇదే విధంగా దేవీ నవరాత్రులు జరిపించుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మన సత్యవేడు ఆర్యవైశ్య సంఘ వారు మరియు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ దేవీ నవరాత్రులందు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కరుణా కృపా కటాక్షాలు పొంది తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా సత్యవేడు ఆర్యవైశ్య సంఘం తరపున తెలియపరచుకుంటున్నాము. ఆ అమ్మవారు చాలామందికి ఇక్కడ మేము ఆలయం నిర్మించి కుంభాభిషేకం చేసిన మరుసటి రోజే ఆలయానికి వచ్చిన వారికి నలుగురు ఐదు మందికి వారి యొక్క కోరికలు తీరి వారు మళ్ళా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని పోయినారు. కాబట్టి కోరికలు తీర్చే తల్లిగా మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు సత్యవేడు ఆలయం నందు వెలిసి ఉన్నారు. కాబట్టి సత్యవేడు పురపరిజులు మరియు సత్యవేడు ఆర్యవైశ్య సంఘ కుటుంబ సభ్యులందరూ ప్రతిరోజు వచ్చి ఈరోజు 7వ రోజు అయినటువంటి సరస్వతి అలంకారంలో చాలామంది పిల్లలు ఈరోజు వచ్చి సరస్వతి అమ్మవారి పూజను అందుకొని వారి యొక్క కరుణా కృపా కటాక్షాలు పొందారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఆలయానికి వచ్చి అమ్మవారి యొక్క కరుణా కృపా కటాక్షాలు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సత్యవేడు ఆర్యవైశ్య సంఘం తరపున తెలియ.